గాయత్రి, ఎక్కడ? వాన వచ్చేలా ఉంది. వాతావరణం ఏం బాగాలేదు ఈరోజు. ఎక్కడున్నావు? కనిపించలే. ఓయ్, ఇప్పుడు కనిపించావు. ఏం చేస్తున్నావు బా?
నాకు ఇంకేం పని ఉంటుందా? అడవిలోకి వస్తే ఏదో ఏం పండ్లు వచ్చినాయా ఏరుకుంటున్నావా అనేసి అంట.
బాగున్నాయ్యా. కోసేసా అప్పుడే?
కోస్తాను.
ఇంక లేవా?
ఇదంతా అయ్యే కదా. Hi friends, welcome to పల్లెటూరు Gayathri vlogs. Friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మేము కూడా చాలా బాగున్నాం అనమాట. మళ్ళీ మన చిట్టడవిలోకి వచ్చాం, ఎందుకంటే గొంజి పండ్లు వచ్చాయి కదా, అవి కోసుకెళ్ళడానికి అయితే వచ్చారనమాట. చాలా పండ్లు అయితే కోసాను ఇప్పటికైతే. ఈ కవర్కి సగానికైనా కోసుకుపోవాలనేసి ఈరోజు కవర్ అయితే పట్టుకొచ్చాను అనమాట. మామూలుగా అయితే చేతిలో కొన్ని కొన్ని ఎత్తుకుపోతాను, కానీ ఈరోజు కవర్ అయితే తెచ్చాను. కవర్ కోసుకెళ్దాం, ఎన్ని చెట్లు ఉన్నాయి, అన్ని చెట్లలో తిరిగేసి కోసేసుకుందాం అనేసి. ఈ కవర్ నిండా వస్తాయా లేకపోతే సగానికి వస్తాయా తెలియడం లేదు, కానీ వచ్చిన కాడికైతే కోస్తామన్నమాట. ఈ వీడియోని ఎవరైనా మొదటి చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. దీనిలో పెద్ద పండ్లు ఉన్నాయి, ఎర్ర పండ్లు ఉన్నాయి, ఏర్పించుకోవాలి.
ఉన్నాయి దీంట్లో పెద్దగా ఉన్నాయి గాయత్రి.
పెద్దగా ఉన్నాయి. పోయి. నువ్వు కూడా ఒక చెయ్యి అనుకో, గబగబా నిండిపోతుంది.
అందుకని నేను కూడా ఒక చేయి వేస్తున్నా, రెండో చేయి ఖాళీ లేవు, video తీస్తున్నా.
ఒక చేసాలి.
పెద్దగా ఉన్నాయి దీంట్లో, కొంచెం లావుగా ఉన్నాయి ఇద్దు.
పెద్ద పండ్లు.
చెయ్యి చూడు ఎంత దూరం పోతున్నది కోసేదానికి.
అన్నీ ఏంటి?
కలిగి పండు కానీ అంటే స్పీడ్గా అయిపోతుంది పని.
అవి ఏరిపించే పని ఉండదు, మాగిపోంటాయి దూసేడు పట్టుకొని. ఇవి కాదే, కొన్ని పండ్లు తేరుంటాయి, కొన్ని పండ్లు మాగుతున్నాయి, కొన్ని పండ్లు పచ్చిగా ఉన్నాయి. చూసి ఏర్పించుకోవాలి.
దూరం ఇటు వద్దులే, ఒక మాటకు వచ్చినావా?
అయిపోయినాయి చెట్ట ఖాళీ.
అమ్మా, కావాల్సిన చెట్లు ఉన్నాయి. తులసి దళం వాసన భలే వాసన పొద్దున్నే గాయత్రి. వా, అడవిలో ఉంటే ఆ స్మెల్లే వేరు.
ఇక్కడ చిన్న చెట్టు కాసింది.
ఆ చెట్టు వద్దరా నువ్వు, చిన్న చెట్టు వస్తా.
ఏ చెట్టు పోయాలా?
చిన్న చెట్టు, చిన్న చెట్టు జట్టు గుత్తులు గుత్తులు కాస్తుంది దగ్గర చిన్న చెట్టు.
బా ఏంది చెట్టు కాయడం ఇది? వీటికి ఎరువులు గిరువులు చల్లకపోయినా ఎంత బాగా కాస్తుంది గాయత్రి. అడవి స్వచ్ఛంగా పండే పండ్లు మాట ఇవి.
స్వచ్ఛమైన పంట కదా ఇదే.
ఎంత బాగా వస్తుంది చూడు.
వాని నీరుకే బతికి ఆ నీరుకే కాయలు కాపు కాస్తుంది.
ఆకు పురుగు కూడా పట్టదు గాయత్రి. ఇటు సైజు అట్లా ఉందో.
తర్వాత ఈ పండు తింటే మంచిది ఆరోగ్యానికి,
ఇంకా
అరుగుదల బాగా.
పక్షులు భలే అరుస్తున్నాయి ఉదయాన్నే.
ఇంకా నా ఎమ్మడి కరుస్తుంది కోస్తా
ఎవరో మన పండ్లు కోయేస్తున్నారు అనుకుంటాయి. ఈ తింటా తినవయ్యా?
తిన ఇదే పడైతే ఎర్ర మొత్తం అయ్యా
అదే కదా
అవుతున్నా కాబట్టి మా
తినం. ఇందా ఎన్ని కోసం చూడు.
ఇక్కడ సైడ్ ఇస్తుంది.
కొంచెం గాయత్రి కూడా సహాయం చేద్దాం అనేసి వచ్చాం ఫ్రెండ్స్. నేను కూడా
ముళ్ళు కంపలు అలా పట్టేస్తుందన్న పండ్లు దెబ్బ ముళ్ళు కంపలు కూడా కనబడ్డాను నాకు.
ఇటు సైడ్ అయిపోయినట్టు ఉన్నాయి. దీంట్లో అయిపోయినాయి. ఇది ఉన్నాయి.
పట్టేసింది.
ఈజీ అట్లా అబ్బా ప్రయత్నం చేశాం గాయత్రి.
కొంత
ఇంచేనా చిన్న రాలిపోయి
ఊరికే ఉంటే ఇట్లా కాళ్ళు ఊరిని రాలిపోతాయి. నాకు అదే భయం ఇటు వేయాలంటే, అందుకే కొంచెం లేట్ అవుతుంది.
పట్టుకా దేవర్
ద్రాక్ష గుర్తు,
ఫోటో తీసుకుంటా. మరి వల్ల
ద్రాక్ష పండు అదే వెంటనే అక్కడే
చాలే దాంట్లో వేసుకుని 2-3 ద్రాక్ష దుద్దు ఎక్కడ ఉన్నాయి. ద్రాక్ష తోట అయిపోయింది ఇప్పుడు ఇది. ఫ్రెండ్స్ మా ఊర్లో అయితే దీన్ని గొంజి చెట్టు అంటారు. మీరుండే ఏరియాలో ఏం పిలుస్తారు దీన్ని ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇంకా ఏడున్నాయి?
ఇంకా అది కోసుకొచ్చేస్తావా?
ఇంక ఇయ్యే కదా ఉండేది, కోసుకొచ్చేస్తాలే. జాగ్రత్త చూడు, కింద పైన చూసు. ఒక చేతితో కోయడం భలే కష్టంగా ఉంది గాయత్రి. మళ్ళీ తినడానికి మటుకు ఒకే చేతి తింటామా? జాగ్రత్త, కింద కింద అయిపోక. ఉన్నాయా?
అంతా పండ్లే కదా.
రాలిపోతా, జాగ్రత్త.
నైస్ కోసుకోవాలి.
పదమ్మా, పదమ్మా. ఇంక ఈ పక్కన చూద్దారా గాయత్రి, ఇటు సైడ్ చూద్దారా. ఇంకా ఉండాలి చెట్లలో తాజాగా ఉంటుంది పక్కన. ఇదిగో ఇక్కడ.
ఎక్కడ చూసినా ఉంటాయి, ఎక్కడ చూసినా ఉంటాయి పండ్లు.
ఉంటాయి, ఎక్కడైనా ఉంటాయి. ఇటు సీజన్ కానీ అయిపోతే మళ్ళీ మనకు కనిపించవు పక్క.
మళ్ళీ కనబడవు.
కంటికి కూడా కనిపించవు.
ఇది సీజన్ కాబట్టి ఏ చెట్టు చూసినా ఉండవు.
ఏమే చూస్తున్నావా? కనిపిలా?
నాకు అన్ని దూరంలో కనిపిస్తున్నాయి.
అవునా? సరే, కొయ్యబాకైతే. కుదరటు బా. పైన ఉన్నాయా?
అడవి నల్లేరు కాడలు వచ్చినాయి ఫ్రెండ్స్, చూడండి అట్లా ఉన్నాయో. ఈ అడవి నల్లేరు కాడలు అంటారు వీటిని. ఒకసారి మన ఛానల్లో అయితే పోయి చూసినట్టయితే, కొత్త చూస్తున్న వాళ్ళైతే వీడియోని మన ఛానల్లో పోయి చూస్తే ఈ నల్లేరు కాడ పచ్చళ్ళు ఎక్కువ చేస్తున్నాం, మనం 2 సార్లు చేస్తున్నాం మన వీడియోని. ఎందుకంటే చాలా మంచిది ఆరోగ్యానికి అనేసి చేస్తున్నాం దాన్ని. మా చాలే అబ్బా, ఇంకట పోయి చూద్దాం. ఎక్కడికి పోయి మల్లెపూలు వస్తుంది చూడు, అట్లా పొద్దున్నే పనికి వచ్చినట్టు ఉంది.
గుంజు పండు కొనుక్కొచ్చాము. ఈ కవర్ నిండా కోసి 100 రూపాయలు ఇస్తాము అంటే తలాలు ముందు ఉంటారు పిల్లకాయలు. అయిపోయింది, నేను కోసేసిన కాక.
అయిపోయింది. ఇంత వేసుకో. ఎన్ని వచ్చినాయా?
ఇంకా కోయాలి.
ఇంతో దీంట్లో చూడు పెద్ద ఉన్నాయి. పెద్దగా దొరికితే త్వరగా నిండిపోద్ది గాయత్రిది. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే డబ్బులకైతే కోయట్లేదు తిని మనం తినేదానికి కోసుకుంటున్నాం.
తినేదానికి అది వస్తుంది.
అంటే ఇలా కొయ్యమంటే త్వరగా కోయేస్తారనేసి చెప్తుంది గాయత్రి. తినడానికి మంచిది కాబట్టి మేము కోసుకొని పోతాం అనమాట. ఆడ అరుస్తున్నాయి పక్షులు. గుర్రు గుర్రు గుర్రు. నేను అరిస్తే పెద్ద పండ్లు ఉన్నాయి కదా ఇట్లాంటి ఒక 10 కానీ దొరికితే చాలు, తినేదానికి కూడా బాగుంటాయి. చూడండి పెద్ద ఈ చెట్టు పెద్దగా కాస్తుంది. ఇది ఈ చెట్టు పెద్దవే కాస్తుంది. సైజులు మంచి సైజులు వస్తున్నాయి దీంట్లో.
పెట్టలు తింటున్నాయి గాయత్రి, పక్షులు. గాయత్రి, ఇద్దో.
తినండి.
తింటున్నాయి, పక్షులు తింటున్నాయి. ఎంత వాటంగా తింటున్నా చూడు. ఎన్ని సగం కోసావా?
<laughs> సగానికి కూడా రాలేదలా. మళ్ళీ నేను చిన్న కవర్ తెచ్చిన. చిన్న పండ్లు కదా, గబనే నిండాల.
కలిగి పండ్లు కానీ అయితే
ఎర్ర పోయింది.
అవి ఎక్కువ కూడా, పంట కూడా ఎక్కువ అది. ఎంత కష్టంగా కోస్తున్నాను గాయత్రి నేను. ఓ, ఇవి ఇంకా పరగడుపుతో తింటే ఇంకా మంచిది ఇది తింటే.
పోసేసినావా?
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ పండ్లు అయితే కోసుకుని ఇంటికి అయితే వెళ్తాం ఫ్రెండ్స్. మొత్తానికైతే video అయితే చాలా లెంత్ అయిపోతుంది. సో ఇంటికి ఇంకా అదే మన ఊరు, ఆడికైతే వెళ్ళిపోవాలి. ఇంకా ఉదయించలా, ఉదయించి అయిపోయింది. ఇప్పుడు టైం అయితే మొత్తానికి ఎంత అవుతుందంటే 6:31 అవుతుంది. సో ఇదండి video ఫ్రెండ్స్. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి,
షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకున్నంత వరకు అందరికీ bye. Thank you so much ఎంతవరకు ఓపికగా చూసినందుకు. ఇంక ఈ విధంగా అడవిలోకి ప్రతిరోజు వచ్చి ఏదో మాకు తోచినంత కోసుకుని అయితే ఇంటికి వెళ్తాం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుసుకున్నంత అందరికీ బాయ్.